నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక క్రీటా వెహికల్ చాలా మంచి కండిషన్లో ఉన్న బండి, చాలా తక్కువ తిరిగిన బండి అయితే తీసుకొచ్చాను. మొన్న ఈ మధ్యన కూడా నేను ఒక క్రీటా అమ్మాను, దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Hyundai Creta S X plus variant అండి. Automatic transmission vehicle, auto gear system ఇది. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్నీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది రెండవ నెల రిజిస్ట్రేషను, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. కేవలం యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారు. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఒకసారి రెండుసార్లు యూజ్ చేశారు. డీజిల్ కార్ అండి ఇది. Two thousand nineteen S X plus automatic sun roof vehicle అండి. దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. ఒకసారి వెహికల్ చూపిస్తా, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను చూడండి. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్ అండి, చూసుకోవచ్చు. దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. టైర్ కండిషన్ అయితే నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయండి, చూసుకోవచ్చు. డైమండ్ కట్ ఎలా వీల్స్ ఇవి. సెకండ్కి ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. అవి కూడా తీసుకొచ్చాను, ఒకసారి మీకు చూపిస్తాను క్లియర్గా చూసుకోండి బండి కండిషన్ ఎలా ఉందన్నది చూసుకోవచ్చు. క్లస్టర్ పైన ఇది బండితో పాటు వచ్చినప్పుడు కవర్ అండి, అది కూడా ఇంకా ఊడిపోలేదు. దీనికి ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side, co driver side. దీనికి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. మీకు కార్ కూడా స్టార్ట్ చేపిస్తాను. ఇది ఏసీ, దీని మీద కూడా కవర్ ఇంకా ఊడిపోలేదు. ఇవన్నీ కూడా కస్టమర్ చాలా నీట్గా అయితే వాడాడు. దీనిపైన కూడా స్క్రీన్ కవర్ అంతే ఉంది. ఒకసారి బండి అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను. కార్ అయితే స్టార్ట్ చేశానండి, చూసుకోవచ్చు. ఇది సన్ రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్ ఇది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఇది ఆటో చార్జర్ అండి, మన మొబైల్ ఇక్కడ పెడితే ఆటోమేటిక్గా ఛార్జ్ అవుతుంది.
వైర్లెస్ చార్జర్, స్క్రీన్ కూడా చూసుకోవచ్చు. యాభై ఒక్క వెయ్యి మూడు వందల యాభై తొమ్మిది కిలోమీటర్లు. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఆటో ఫోర్డ్ మిల్లర్స్ ఉంటాయి, మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది, ఫోర్ పవర్ విండోస్. బండికి ఎక్కడ కూడా రస్టింగ్ కానీ అట్లాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఆల్ ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. వెనకాల టైర్ కూడా చూపిస్తున్నా, చూసుకోండి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. డీజిల్ కార్ అండి ఇది, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. ఏ గ్లాసు ఏ డోరు మారలేదండి. కంపెనీ బంచింగ్స్ కూడా చూసుకోవచ్చు. లాక్స్ ఒరిజినల్. బూట్లో కూడా ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఒకటి రెండు సార్లు యూజ్ చేసినట్టుంటారు, అంతకంటే ఎక్కువ లేదు. బూట్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. క్రీటాలో ఇప్పుడు న్యూ షేప్ అయితే వెహికల్స్ అయితే వచ్చాయండి. కానీ ఎక్కువ మంది ఈ ఈ కలర్నే ఈ మోడల్నే ఎక్కువ ఇష్టపడతారు. ఒకసారి చూసుకోవచ్చు అండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఒకసారి చూసుకోవచ్చు. ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్తో సహా ఒరిజినల్గా ఉన్నాయి. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్తో సహా ఒరిజినల్గా ఉంది. సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. మౌంటింగ్ కూడా ఇప్పుడు అయితే ఓపెన్ చేయలేదు. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. లైక్ షోరూమ్ కార్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. కేవలం యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు అయితే తిరిగిందండి. బానెట్ కూడా ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బంద్ భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. Hyundai Creta S X plus automatic sun roof vehicle అండి. Two thousand nineteen model, first owner vehicle. జనవరి టూ థౌజండ్ నైన్టీన్ ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండో నెల registration, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. కేవలం యాభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. డీజిల్ కార్ అండి. కార్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉండే వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే తొమ్మిది లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఈ బండికి సెకండ్కి ఇప్పుడు వరకు యూజ్ కూడా చేయలేదు, మాన్యువల్స్ కూడా ఉన్నాయి. ఆర్సీ కార్డు కూడా చూపిస్తాను ఒకసారి అయితే. లోపల ఇందాక చూపిద్దాం అనుకున్న డాష్ బోర్డ్లో ఉన్నాయి, తీసుకొచ్చాను చూపిద్దామని.
చూపిస్తాను ఒకసారి చూడండి. ఆర్సీ కార్డు, సెకండ్ కీ ఇవి కూడా చూపిస్తాను. బండి మాత్రం ఒక చిన్న వంగబెట్టడానికి కూడా లేదండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ కానీ, స్టీరింగ్ కానీ, యాప్రాన్స్, పిల్లర్స్ మీరు చూసుకోవచ్చు. సెకండ్కి ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. మాన్యువల్ బుక్ చూసుకోవచ్చు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వాడారు కస్టమర్ కూడా. ఇది ఆర్సీ కార్డు, మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బండి నెంబర్ కొట్టినా వచ్చేస్తుంది షోరూమ్ ట్రాక్. బండి మొత్తం పర్ఫెక్ట్గా ఉందండి. Sun roof vehicle. Interest ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.